రాజకీయాల్లో తలపండిన చంద్రబాబు నాయుడుతో pawankalyan కు ఎక్కడ కుదిరింది? వారి స్ట్రాటజీలు ఏంటి? ఇద్దరి మధ్య అంతటి బాండింగ్కు కారణం ఏంటి? చాలా మందికి ఈ విషయంపై రకరకాల ఊహాగానాలున్నాయి. pawankalyan రీసెంట్గా విడిపోతే పడిపోతాం, కలిసుంటే నిల్చుంటామంటూ ఒక ట్వీట్ చేశారు. దానికి ఎన్నో అర్థాలు వినిపించాయి. రాజకీయంగా చూస్తే అది పొత్తుల విషయంలో అని కొందరి వ్యాఖ్య. ఈ ట్వీట్ చేసిన పవన్కి కలిసి ఉంటే జరిగే మేలేంటో తెలియంది కాదు. అయితే చంద్రబాబు నాయుడుని ఆకాశానికి ఎత్తేస్తున్నారు ఆయన. ఇక బాబు విజనరీ అంటున్నారు. ఆయన రాళ్లల్లో మహానగరాలు నిర్మించిన మహానేత అని కీర్తిస్తున్నారు. బాబు మరింత కాలం ఏపీకి సేవ చేయాలని కూడా కోరుకుంటున్నారు. ఈ పొత్తులు చిరకాలం సాగాలని, అది ఏపీ అభివృద్ధి కోసమే అని పవన్ కూడా గట్టిగా అంటున్నారు. ఏపీలో వైసీపీని ధీటుగా ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా కూటమి పొత్తులు కొనసాగాలి అని pawankalyan కూడా భావిస్తున్నారంట. ఇక జనసేన ఏపీ పాలిటిక్స్ లో పూర్తిగా ఎమర్జ్ కావాలంటే వైసీపీ అన్నది పొలిటికల్ స్క్రీన్ మీద ఎలిమినేట్ కావాలని ఆయన భావిస్తున్నారట. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలైన 40% ఓట్ షేర్ దక్కింది. ఇక 175 నియోజకవర్గాల్లో పార్టీ ఉంది, క్యాడర్ ఉంది. అందువల్ల జనసేన మైనస్ టీడీపీ అయితే ఖచ్చితంగా అది జగన్కి భారీ పొలిటికల్ అడ్వాంటేజ్ అవుతుంది అన్నది కూడా పవన్ ఆలోచనగా ఉంది అని అంటున్నారు. అది 2019లో చేసిన పొరపాటు మరోసారి రిపీట్ కాకూడదని పవన్ భావిస్తున్నారని విశ్లేషకుల అంచనా. బీజేపీని కలుపుకొని పటిష్టమైన కూటమిగా 2029లోనూ పోటీ చేయాలన్నది పవన్ ఆలోచనగా ఉంది అని అంటున్నారు. ఇప్పట్లో జనసేన సింగిల్ గా పోటీ చేసైనా అధికారంలోకి రాలేదు అని అంటున్నారు. అదే వైసీపీని దెబ్బతీస్తే ఆ పొలిటికల్ స్లాట్లోకి జనసేన వెళ్తుందని, అప్పుడు టీడీపీ వర్సెస్ జనసేనగా రాజకీయం మారినా తమకు కలిసి వస్తుందని ఆలోచనతోనే ఆయన ఇలా అంటున్నారు. మొత్తానికి రాజకీయంగా సీనియర్ నేత chandrababunaidu, నవతరం ప్రతినిధి అయిన పవన్కి ఎక్కడ బాండింగ్ కుదిరింది అంటే ఈ విషయంలోనే అని అంటున్నారు విశ్లేషకులు.